ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని వైద్యులు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణని టీడీపీ పార్టీ కార్యాలయంలో కలిశారు.
ప్రజలు
ప్రజలకు వైద్యం అందిస్తున్న వెంకటగిరి వైద్యులు విజయవాడలోని వరద బాధితులకు తమ వంతు ఆర్థిక సహాయంగా లక్ష రూపాయలు విరాళమును ప్రభుత్వం తెలియజేసిన అకౌంటుకు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. మా వంతు సహకారాలు ఆపదలో ఉన్న వారికి ఎల్లప్పుడూ అందిస్తూ ఉంటామని వెంకటగిరి వైద్యులు అంటున్నారు. వరద బాధితులకు విరాళంను అందించిన దాతల పేర్లను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు.
ఈ కార్య
కార్యక్రమంలో సీనియర్ వైద్యులు శేషప్ప నాయుడు, సంజీవ్ రాయుడు, కళాధర్, మధుసూదన్ రావు, నవీన్ బద్రి, జీవి రమణయ్య, శశిధర్, సాయి, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు శ్రీరామ్ దాస్ గంగాధర్, మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, మాజీ కౌన్సిలర్ విశ్వనాథం, విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు పునుకోటి సుబ్రహ్మణ్యం, టీడీపీ నాయకులు కోళ్లపురి సుధాకర్, రవితో పాటు పలువురు ఉన్నారు.
మా
విజయవాడలో జరిగినటువంటి వరద బాధితులకి మా వంతు మేము కూడా సహాయం చేస్తామని చెప్పని స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే ఇప్పుడు అందరూ కలిసి మేము ఈ అమౌంట్ ఇస్తున్నాం లక్ష రూపాయలు అని చెప్పని ఇవ్వడం, దీనికి మేము పార్టీ తరఫున అభినందిస్తున్నాం. వెంకటగిరి డాక్టర్స్ అందరినీ కూడా అభినందిస్తూ ఇది ముఖ్యమంత్రికి కూడా తెలియజేస్తాం, మా డాక్టర్స్ ఈ విధంగా చేశారని చెప్పి. నెక్స్ట్ పోయినప్పుడు ఎవరెవరు చేస్తారో వాళ్ళందరి పేర్లు రాసి లిస్టు కూడా అందజేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం.
ఈరోజు మేము ఈ వరద బాధితులకు సహాయంగా తలా కొంచెం డాక్టర్స్ అందరూ వేసుకొని డబ్బులు కలెక్ట్ చేసి ఒక లక్ష రూపాయలు చెక్ ఇస్తున్నాము. అది ఎమ్మెల్యే గారు అందజేయగారు.
వసూలు చేసి మేమందరం కలిసి వేసుకొని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం గారికి అందజేసడానికి మేము ఇక్కడికి వచ్చినాము. కాబట్టి మీరు అందరూ దీన్ని తెలుసుకోవాలని చెప్తాను.
వరద బాధితుల సహాయార్థం తన టీం తీసుకుపోయి నిన్ననే మేము అందించాలంటే నేను లేను, విజయవాడలో ఉన్నాను, వస్తానన్నాడు. ఇవన్నీ కూడా తక్షణం జరగాల్సినటువంటి కార్యక్రమాలు. ఎక్కడో విపత్తు వచ్చింది, విజయవాడ ఎక్కడో, వెంకటగిరి మనకేంది, మనకేముందిలే, వాళ్ళు చూసుకుంటారు, గవర్నమెంట్ చూసుకుంటుంది. గవర్నమెంట్ అంటే ఎవరు? మనమే. ఎవరైతే మనం చేయగలిగిన సహాయం చేసే అవకాశం ఎప్పుడైనా కూడా దేవుడు ఈరోజు ఇచ్చాడు అనుకుంటున్నాం. మన డాక్టర్లు అందరూ కూడా ఈరోజు నిన్న ఉదయం చెప్పేకాడికి మధ్యాహ్నానికి అన్ని డబ్బులన్నీ కలెక్ట్ చేసి మన నవీన్ దగ్గరికి చేర్చగలిగారు. వెంకటగిరిలో ఉన్నటువంటి డాక్టర్లు ఐక్యంగా ఎప్పుడు కూడా శేషనాయుడు గారు సీనియర్ మోస్ట్, నాకు ఆయనకి నలభై ఏళ్ళ తేడా ఉంది వయసు. ఈ రోజు కూడా నన్ను డాక్టర్ గారు రండి అని పిలిచే గౌరవం ఉంది. ఆయన్ని మేము నలభై ఏళ్ళుగా మా ఐఎంఏ ప్రెసిడెంట్గా పెట్టుకున్నాం. తను ఉదయం అందరికంటే ముందు ఫోన్ చేసి సంజయ్ రెడ్డి గారు అన్నాడు, వరద బాధితులు ఇబ్బంది ఉంది సంజయ్ రెడ్డి గారు ఏమైనా చేస్తారు. మాకంటే దూకుడుగా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి శేషనాయుడు గారు. వెంటనే మేము రెస్పాండ్ అయ్యి అన్నీ కనుక్కొని మళ్ళీ ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారని కనుక్కోమంటే మనకు విజయవాడలో ఆ కార్యక్రమంలోనే ఉన్నారు అన్నారు. చాలా సంతోషం. ఇట్లాగే మాలాగే మంది వెంకటగిరి ప్రముఖులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తమకు తోచిన సహాయం మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించాలి. మీరందరూ కూడా మీడియా కూడా దీన్ని బాగా పది మందికి తెలిసేటట్టు తెలియజేస్తే మరింత మందికి స్ఫూర్తిగా ఉంటుంది. ఎమ్మెల్యే గారి సహకారంతో మరిన్ని సేవలు అందించేదానికి మా ఐఎంఏ ఎప్పుడు ముందుంది.
కురుగొండ్ల రామకృష్ణ మన ఎమ్మెల్యే గారు, మా సీనియర్ కొలీగ్స్కి అందరికీ నమస్కారాలు. ఈరోజు విజయవాడలో ఉన్న వరద బాధితుల దీన్ని చూసి చలించిపోయి వెంకటగిరిలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా నిన్న ఒక్క రోజులో అందులో మన ఎమ్మెల్యే గారు ఇక్కడ మన వెంకటగిరి వాళ్ళందరూ పోయి అక్కడ పార్టిసిపేట్ చేసిన దానికి స్ఫూర్తిగా తీసుకొని కళాధర్ సారు, నవీన్, సంజీవరాయుడు సారు అందరూ స్ఫూర్తిగా ఒక లక్ష రూపాయలు అందరి దగ్గర నుంచి కలెక్షన్ చేసి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కి వెంకటగిరిలో మన కురుగొండ్ల రామకృష్ణ ద్వారా పంపించేదానికి ఇక్కడికి వచ్చిన దానికి ఇక్కడికి వచ్చాము. అందరికీ ధన్యవాదాలు. ప్రెస్కి అందరికీ ధన్యవాదాలు.
రాత్రి మూడు కష్టపడి చేయాలని చూస్తున్నప్పటికీ ఆర్థికంగా మనం వెనకబడి ఉన్నాం కాబట్టి తలా అందరం ఒక చెయ్యి వేసుకుంటే బాగుంటుంది. వెంకటగిరిలో ఎంతోమంది ప్రముఖులు సార్ చెప్పినట్టు ఉన్నారు. అందరూ తలా ఒక చెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. అట్లా అందరూ ఎంతో కొంత సహాయం చేయండి, రాష్ట్రాన్ని ఆదుకోండి. Thank you.
ఉభయ రాష్ట్ర ఉభయ గోదావరి జిల్లాలు భారతదేశాన్ని మొత్తం సరిపోయేంత ఆహారాన్ని పండించేటువంటి జిల్లాలు. అందువల్ల ఆ జిల్లాలకి భారతదేశానికి ధాన్యాగారాలు అని అంటారు. ఆంధ్రప్రదేశ్కి ఇంకో పేరు అన్నపూర్ణ అని కూడా ఉంది, ఎందుకంటే అందరికీ అన్నం పెట్టే రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో ఈరోజు జరిగిన విపత్తులు మీకు అందరికీ కూడా తెలుసు. ఒక నాలుగైదు రోజుల ముందు నేను సార్ వాళ్ళతో ఒకటి చెప్పా, సార్ ఈ విధంగా జరిగింది కదా, మనం కూడా వెంకటగిరిలో మన వంతుగా ఏదైనా చేద్దాం సార్ అని మన మధుసూదన్ రావు గారు కళాకారులు అందరూ కూర్చున్నప్పుడు చెప్పిన. సరే వాళ్ళే వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళే రంగంలో దిగి మేము ఒక్కరోజు లేని వాళ్ళు పెద్దల సహాయంతో ఒక లక్ష రూపాయలు కలెక్ట్ చేశారు. ఇది చాలా గొప్ప విషయం. సార్ కూడా మీకు అందరికీ తెలుసు, ఇటువంటి పరిస్థితుల్లో కూడా వారు విజయవాడకి వెళ్ళి అక్కడ సహాయ సహకారాలు అందరికీ అందించారు. సార్ ఒక వెయ్యి పొట్లాలు మనం కూడా అరేంజ్ చేద్దాం సార్, మీరు వద్దు సుబ్రహ్మణ్యం అక్కడ తీసుకోరు, ఇది గవర్నమెంటే చేస్తా ఉంది ఆ ప్రోగ్రాం, భోజనం వరకు తీసుకోరు, ఏదైనా డ్రై ఐటమ్ అయితే తీసుకుంటారు అని అన్నారు. దానికన్నా ఇప్పుడు వైద్య బృందం ఇచ్చిన దానికి ప్రత్యేకతగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ నా వంతుగా నేను కూడా పాతిక వేల రూపాయలు ఈరోజు ఇక్కడే అనౌన్స్ చేస్తూ సార్ దగ్గర చేరుస్తాను.
ప్రముఖ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ వరదలను ఆదుకుంటాం, మా వంతు సహాయం చేస్తామని వచ్చిన దానికి, అది కూడా మన ఎమ్మెల్యే ద్వారా పంపించడానికి వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే మేమంతా రెండు రోజుల నుంచి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన మాకు అకామిడేషన్ ఏర్పరిచి ఆయనతో పాటు మేమంతా కూడా తిరిగి, ఆయన అసలు పాపం నీళ్ళు లోతు ప్రాంతాల్లో కూడా వెళ్ళాడు. చంద్రబాబు నాయుడుతో మాట్లాడినాడు ఒక రోజు పోయి, సెక్రటరియట్లో ఉంటే బాబు గారితో మాట్లాడేసి వచ్చారు. మా వంతు సహాయం ఏం చేయాలో వెంకటగిరి నియోజకవర్గం తరఫున అన్ని విధాలుగా ఆడ సహాయం చేసి ఆయన ఆధ్వర్యంలో రెండు రోజులు గడిపి ఆడ వచ్చాము. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు డాక్టర్లు ఒక లక్ష రూపాయలు విరాళం ఇవ్వటం, అదేవిధంగా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని వేరే వెంకటగిరిలో ఉండే ప్రముఖులంతా కలిసి వరద సహాయం చేశారంటే దానికి చాలా సంతోషము. అటువంటి కార్యక్రమానికి అందరూ ముందు రావాలా. మొట్టమొదటిగా నాందిగా డాక్టర్లు వచ్చిన దానికి నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.